హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఇంకో ఛానల్లో ఫస్ట్ టైం మనం ఎలా వ్లాగ్ అంటే ఏ విధంగా ఎలాంటి వ్లాగ్ కావాలి ఏందనేది అయితే మీరు కోరుకున్నారు కదా, ఆ టైపు వీడియో అయితే చేసాము. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మిస్ అవ్వకుండా చూడండి. అత్త కోడల ఎగ్ ఆమ్లెట్ పోటీ అన్నమాట.
ఇప్పుడు చెప్పాను ఇక. హాయ్ అండి అందరికి.
హాయ్ అండి అందరికి. నేను ఒక్కరోజు
ఎగ్ ఆమ్లెట్ ఎలా చేశారు ఏందనేది అయితే వీడియో, ఫుల్ వీడియో అందులో ఉంటుంది, చూడండి. వీళ్ళకి ఆకలి అవుతుంది. ఆ వీడియో అయిపోయిన తర్వాత నెక్స్ట్ కంటిన్యూ మళ్ళీ వేరే వీడియో అయితే తీసుకుంటున్నాము.
అవును, అన్నం అయితే ఇప్పుడే వండినా.
అవకాశం ఉన్నప్పుడు, ఛాన్స్ ఉన్నప్పుడే తీసుకోవాలి కదా అని చెప్పేసి అయితే తీసుకుంటున్నాం. మళ్ళీ వేరే పని మీద బయటికి వెళ్తే వీడియోలే అవ్వట్లేదు.
అవును మరి. కూర వచ్చేసి బెండకాయ కూర ఫ్రెండ్స్, ఇక మార్నింగ్దే ఉందన్నమాట. ఆమ్లెట్లు.
రిచ్చు నిద్రపోతుంది, లే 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 నిద్ర వస్తుంది. ఇదిగో ఆ ఛానల్లో మనం చేసిన ఎగ్ ఆమ్లెట్ వీడియో, ఈ ఛానల్లో తినే వీడియో.
కొంచెం జరుగు.
అవును.
ఇది నేను తినా, ఇది నేను తినా.
చెల్లె రిచమ్మ పెట్టినవా అది?
మమ్మీ ఆగు, మమ్మీ ఆఫ్ ఆఫ్ చేస్తుంది ఆగు.
రెండు నాకు ఇది కావాలి.
ప్లేట్ ఈ చెల్లెకు.
అది ఎవరిది?
ఇక నేను ఇచ్చుకున్నా.
నీకేనా అది?
ఎందుకు వస్తాను ఏంది రిచమ్మ?
తినండి, వేడి వేడిగా ఉంది.
నేను ఆలోచిస్తాను ఏంటి?
చించుతుందా? పచ్చడి వేయలేదు, మామిడికాయ పచ్చడి తర్వాత తెస్తలే నేను. పుల్లాకుతోటి ఉన్నది వద్దమ్మా మీకు.
రుచికి అదే కావాలనేదిగా.
ఏది కావాలన్నది మరి నేను ఇంట్లో.
అది మమ్మీ చేసింది, ఓకేనా? నాని చేసింది కావాలన్నా?
ఉల్లాకది కావాలంటే ఓకే, మరి చెప్పవా? సైలెంట్గా ఉన్నావు. మరి చెప్పు, నాకు వినపడట్లే.
చూడు.
అందుకని బలపడతాను నిందా అని.
సర్లేనండి, సరే కొద్దిగా మధ్యాహ్నం తినలే కదా ఎవరు, తినలేదు అందుకని ఉంది సర్లేండి.
ఎందుకు? ఎవరు తినలేదు?
ఎవరన్నా తినలే,
వెరీ గుడ్.
మనం తిన్నదే 11ంటికి.
కాలుతుందా?
ఎట్లుందమ్మా? ఓకేనా? రిచ్ ఇంకా కలుపుడుకానే ఉంది.
బెండకాయ కర్రీలోకి కొంచెం మామిడికాయ పచ్చడి వేసుకుంటే బాగుంటుంది. ఎవరు చేయలే కదా.
నేను ఇక తర్వాత ఇది తింటుందా.
వద్దా నీకు పచ్చడి వద్దా?
అసలు నేను తిన్నే తినలే ఇంతవరకు ఆమ్లెట్.
తినండి. ఏందది
పిల్లలే టేస్ట్ చూసారు ఫ్రెండ్స్. ఇక
అంటే ఫస్ట్ టేస్ట్ వాళ్ళకే కదా, ఎవరు ఎలా వేసారు, ఎవరిది టేస్ట్ ఉన్నది అనేది.
బాగుంది.
బాగుందా?
ఎట్లా ఎంతసేపు తీస్తారు, ఎంతసేపు తీస్తారు, అదే ఎప్పుడు తీస్తారు, ఎప్పుడు తీస్తారు వీడియో. కావాలి కావాలంటే కావాలి కాసుకుని కూర్చున్నారు.
కారం ఉందా?
ఏం లేదు,
నిద్ర వస్తుంది కదా, ఎందుకంత తొందరగా నిద్ర వస్తుంది నీకు ఈరోజు?
8:30 అయింది కదా రిచ్చు. కొత్త ఛానల్లో అయితే పర్లేదు ఫ్రెండ్స్, వ్యూస్ అయితే అసలు ఎలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అంతగానో మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకైతే, అందుకే వీడియోస్ రోజు పెట్టాలి అనేది.
వీడియోలు పెట్టాలి అనేది బాగానే ఉందిలే, కానీ మరి నేను ఉన్నప్పుడే వీడియోలు తీయాలి అనేది కూడా కొంచెం కుదరట్లేదు. తినండి కొంచెం, తిన్నాక పొయ్యి దగ్గర కూర్చుందాం. తినంగానే ఎమ్మటే చలి
చలి
అంట పెట్టి వచ్చిన అందుకే
పెట్టినావా?
చలి పెడుతుందట రిచ్చుకి చాలా రోజుల తర్వాత.
కొద్దిసేపు అలా పొయ్యి దగ్గర మంట ఏదో నెగడు ఏమంటారుగా, చలి కాచుకొని.
అది నీకు ఆమ్లెట్ ఇక.
ఏది? ఓ నాదేనా, వెయిట్ చేస్తుంది. నేను కూడా తింటా ఇక మీతో.
కానీ కారం లేదులే, అంత కారం తక్కువ వేసినాం. ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువ కోసినాం ఫ్రెండ్స్, ఏమో ఎక్కడ పిల్లలు తినకుండా ఆడ పెడతారేమోనని. అత్తమ్మ ఎక్కువ కోసింది, నేను కూడా ఎక్కువనే కోసిన, అందుకే కారం తక్కువ వేసినాము. ఇక ఎక్కువ ఏమనిపించట్లే కారం కదమ్మా. బాగుంది కదా.
తిండిచ్చామా నువ్వు తిను, దెబ్బ దెబ్బ తిను. నిద్ర వస్తుంది అంటున్నావు కదా అని.
దానికి కూడా పెడతాయి కదా.
రిచు నిద్రపోతాను, ఏంది పొయ్యి కాడ కూర్చొని? జాగ్రత్త పెద్దోడా, నీ చేతులు ఒక్క కాడ ఆగు. ఇటు చూడు, ఏం చేస్తాను వాడు?
పొల్లు ఉంది.
పొల్లు దేవులాడతాను. అదే నేను అంటున్నా, ఆడ మండుతుంది ఆల్రెడీ. ఆగో.
అంటున్నది నువ్వు చేతులు కూర్చున్నా కానీ చాగుతలేవు నీ.
అన్నం తింటే చలి పెడుతుంది ఎక్కువ, తినక ముందేమో ఎక్కువ చలి అనిపించదు,
పెద్ద మొట్టే
తిన్నాక బాగా చలి పెడుతుంది.
అట్లా అంటే
ఈ మొట్టు నైట్ మొత్తం కాలుతుంది, తెల్లారేసరికి మొట్టు ఉండదు.
అట్లా అంటే
అన్నం తినకుండా ఉంటారా?
అన్నం తినకుంటుంటారా?
మొన్న కూడా మొట్టు మొత్తం కాలుతుంది.
చెల్లెని లేపు పడుకుంటాను. ఇచ్చమ్మకి నిద్ర వస్తుంది ఇందాక అన్నం తినేటప్పుడే.
నువ్వు పండుకోపోయిగా.
పక్కల
వాళ్ళు ఇంట్లో పండుకోపో.
బెడ్రూమ్లోకి వెళ్ళమ్మా, బయట ఇంకో బెడ్రూమ్లో వేసుకుంటారు మంచం. వీళ్ళు ఎన్ని రోజులు హాల్లో పండుకుంటారు, ఇప్పుడు చలి ఎక్కువైంది కదా.
చలి ఇవాళ బాగానే ఉంది.
ఇబ్బా వేసుకుందాం పైగా.
మమ్మీ పోపు అనుకుందాం పై.
ఆగు కొద్దిసేపు, ఇప్పుడే వచ్చిన నేను పోయి కాడికి. ఇది కింద నుంచి పొగ వస్తుంది, పైన ఇంకా సరిగ్గా అంటుకున్న
లేచి ఇటు కూర్చోవచ్చు కదా, ఆ స్టూల్ ఖాళీయే ఉంది.
ఎటు పోతే అటే వస్తుంది ఇది
నువ్వంటే బాగా ఇష్టం దానికి, అందుకొరకే నీ ఏమంటే తిరుగుతుంది.
పొగ.
అలా పెట్టు చెయ్యి,
ఈ మొట్టు నైట్ మొత్తం కాలి తెల్లారేసరికి అసలు ఉండనే ఉండదు.
ఉండదు మరి.
నైట్ మొత్తం ఏం కాలేదు, ఉంటుంది.
ఉండదు.
ఎందుకంటే నైట్ మంచు పడి కాలిద్దాడు
మొన్న ఒక రోజు లేదు, తెల్లారేసరికి డాడీ ఉంటుందని ఊహించి పొయ్యి కాడికి వచ్చి కూర్చున్నాడు. తెల్లారినాక లేనే లేదు, మొట్టు మొత్తం కాలిపోయింది. ఇంతకన్నా పెద్ద మొట్టు కాదు. ఏ నైట్ మొత్తం కాలింది.
మొత్తం కాలేదా? అట్టెట్ట పైనుంచి మంచు పడి మొత్తం పోతుంది మంట.
మంచు పడితే మంచు పడుతుంది, వాటర్ లెక్క వర్షం లెక్క పడదుగా.
కట్టెలు ఒడిచినాయి, కొట్టాలి రేపు.
మంచి చల్లగా ఉంటుంది కదా.
రేపు కొట్టాలా మళ్ళా?
అయ్యో
కట్టెలు అయిపోయినాయి లేవు ఇక.
సరే.
అందుకే కట్టెలు అదే లేతే అడగలుగుతాయో అయిపోతాయో అని ఇటువంటి పెద్ద పెద్ద చలి కాసుకోవడానికి అయితే మంచి పెద్ద పెద్ద మొట్లు వేసుకొని కాల్చుకోవాల్సి వస్తుంది. మా దగ్గర అయితే మస్తుగా ఉంది ఫ్రెండ్స్ చలి. మీ దగ్గర ఎట్లుంది వాతావరణం? కొన్ని ప్రదేశాలల్లో కొద్దిగా హీట్గా ఉంటుంది సిటీ వాతావరణంలో అయితే, ఇక పల్లెటూర్లలో అయితే ఇక తెలియదు ఏం లేదు.
అడవిలు ఉంటాయి, అడవిలు ఉంటాయిగా, చెట్లు ఉంటాయిగా, చల్లగా.
మనకు అడవి ఎంత దూరం ఉంది? ఇక్కడ హాఫ్ కిలోమీటర్ కూడా లేదు మనకు.
ఇక అడవిలో ఉంటాను అనుకో, ఇక దగ్గర దగ్గర ఇక అడవి అనుకో చుట్టుపక్కల మొత్తం.
అడవిలో ఉంటానవా? అడవికి దగ్గరలో మా ఊరు అని చెప్పాలి. అడవిలో ఉంటుందట మమ్మీ.
సరేలే,
సరే బాయ్ చెప్పి.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.
Bye friends.
Pichamma పోయింది ఆల్రెడీ ఇంట్లోకి.
పడుకున్నారులే.